హాయ్ అండి, welcome to our channel Recipe's World. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎంతో టేస్టీగా కొంచెం వెరైటీగా బిసిబెల్లి బాత్ అయితే రెడీ చేసుకుందామండి. బిసిబెల్లి బాత్ అంటే ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, మనం తిరుపతిలో వెయిటింగ్ హాల్స్లో కూర్చొని ఉంటాం కదా, మధ్య మధ్యలో ఇస్తూ ఉంటారు ప్రసాదంగా. అదేనండి, మనం ఇంట్లో కూడా తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుంది. అందుకని ఈరోజు మీకు ఇదైతే ఒకసారి ట్రై చేసి చూపిద్దామని చేశాను. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వస్తుందో మాకు చెప్పండి. ఓకే, దీనికి కావాల్సిందండి ఒక ఫుల్ కప్ వచ్చేసి రైస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతోటి సేమ్ క్వాంటిటీగా కందిపప్పు కూడా తీసుకోవాలి. అది కూడా రెండు కలిపేసుకొని ఒక్కసారి ఒక 4-5 టైమ్స్ అయితే నీట్గా కడిగేసుకోవాలండి. అందులో ఉండే డస్ట్ అంతా పోతున్నప్పుడు కందిపప్పుకి రైస్కి అంతా. ఓకే, తర్వాత వచ్చేసి బియ్యం మొత్తం మునిగేంత వరకు వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక 1 అవర్ అయితే అలాగే ఉంచాలండి. మినిమం 1 అవర్ అయితే నానాలనేది కంపల్సరీగా. ఓకే అండి, ఒక 1 అవర్ తర్వాత వచ్చేసి మనం తీసి చూద్దాం ఎలా వచ్చిందో. చూసారా, బాగా కందిపప్పు రైస్ అయితే బాగా నానిపోయాయండి. ఓకే, ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు రైస్ కుక్కర్ అయితే ఒకటి తీసుకొని అందులో మనం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు బియ్యం అయితే అందులో వేసేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి దాంట్లోనే ఒక 4 కప్స్ అయితే వాటర్ కూడా పోసుకుందాము. ఎందుకంటే కొంచెం ఎక్కువగానే పడుతుందండి ఈ రైస్కి వచ్చేసి వాటరు. అందుకని ఫస్ట్ మనం ఉడికించుకునేటప్పుడు కొంచెం పోసుకుందాము. తర్వాత వచ్చేసి మనకు మిడిల్లో అవసరమైనప్పుడు మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఓకే, కుక్కర్ మూత పెట్టేసి మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇందులోకి కొన్ని వెజిటబుల్స్ అయితే కావాలి. టమాటోస్, క్యారెట్, బీన్స్, ఉల్లిపాయలు, బంగాళదుంప అనమాట. కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి అవి కూడా. ఓకే, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నీట్గా కడిగేసుకుని హీట్ వాటర్ అయితే పోసి పక్కన పెట్టేసుకుందాము. దానివల్ల ఏంటంటే బాగా నానిపోతుంది, గుజ్జు కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. ఓకే, మనం ముందుగా తీసి ఉంచుకున్న ముక్కలన్నీ వచ్చేసి ఒక బౌల్ అయితే వేసేసుకుందాము. ఇవైతే కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి, మనకు రైస్లో కూడా అప్పుడప్పుడు తింటుంటే తగులుతూ ఉంటాయి అనమాట మధ్యలో. అందుకని కొంచెం పెద్ద ముక్కలుగా కోసేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుందాము. ఒక ఫుల్ స్పూన్ వచ్చేసి ఉప్పు కూడా వేసేసుకుందాము. ఒక ఫుల్ స్పూన్ వచ్చేసి కారం కూడా వేసుకుందామండి. కొంచెం కారం పడుతుంది కాబట్టి కొంచెం ఒక పావు స్పూన్ అయితే ఎక్స్ట్రా కూడా వేసుకుందాము, పర్లేదు. రైస్లో ఎక్కువ ఏమనిపించదు మనం తినేటప్పుడు. ఓకే, ఈ కారం ఉప్పు పసుపు మొత్తం ముక్కలకు పట్టేలా ఒక్కసారి కలిపేసుకొని ఒక ఫుల్ గ్లాస్ అయితే వాటర్ పోసేసుకుని అందులో ఉడికించుకుందాం అన్నమాట. ఓకే అండి, ముందుగా చింతపండు పులుసు ఏం వేయొద్దు, నెక్స్ట్ వేసుకుందాం మనము. ఓకే, రెండు స్టవ్ల మీద పెట్టేసుకొని అది వన్ సైడ్ ఇది వన్ సైడ్ ఉడుకుతూ ఉంటుందన్నమాట.
ఇప్పుడు వచ్చేసి మనము మసాలా దినుసులు అయితే రెడీ చేసుకుందామండి దీనికి. ఓకే, ఒక స్పూన్ వచ్చి కందిపప్పు, ఒక స్పూను పచ్చెనపప్పు అండి అవి, ఒక స్పూన్ వచ్చేసి ధనియా, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీరా అండి. ఓకే, ఒక 20 నుంచి 30 వరకు వచ్చేసి మిరియాలండి, కొంచెం చిన్న ముక్క వచ్చి చెక్క ముక్క. నెక్స్ట్ వచ్చేసి ఒక 3-4 లవంగాలండి, 2 ఇలాచి అండి, కొంచెం ఒక పావు స్పూన్ వచ్చేసి మెంతులు, ఒక 2 రెమ్మలు వచ్చేసి కరివేపాకండి, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఎండు కొబ్బరి పొడి అండి అది. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి ముందుగా తీసుకున్న మసాలా దినుసులన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని బాగా వేయించుకోవాలండి. కొంచెం కలర్ మారేంత వరకు అయితే వేయించుకోవాలి. వీటిని అయితే మాడకుండా చూసుకోండి, దీంట్లోనే ఫ్లేవర్ అంతా ఉంటుంది. ఓకే, మనకైతే చెక్క, ఇలాచి, లవంగా అయితే ఎగిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి మిగతా పప్పులు మొత్తం వేసేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మొత్తం కలర్ మారిపోవాలి. అలా అని మాడకూడదండి, బాగా రెడ్గా వచ్చేసేయాలి. ఓకే, బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోనే ఒక 2 రెమ్మలు వచ్చేసి కరివేపాకు కూడా వేసేసుకుందాము. అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఓకే, చల్లారేలోపు మనకు ముక్కలు ఎలా ఉన్నాయో చూసుకుందాం ఒకసారి. చూసారా, ముక్కలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయాయండి. మనం పోసిన గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోయింది అందులోకి. నెక్స్ట్ కావాలంటే మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూసారా, ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయాయి. మనం వీడియోలో చూపించినట్టుగా అలా ముక్కను అలా మెదిపామంటే అలా చిదితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనకు ముక్కలు మొత్తం ఉడికిపోయినట్టు అనమాట. ఇప్పుడు మనమైతే రైస్ చూసుకుందాము. చూడండి, రైస్ కూడా బాగా ఉడికిపోయిందండి మెత్తగా. మనకైతే ఇలాగే రావాలి రైస్, పొడి పొడిగా అయితే ఉండకూడదు. ఇంకా కొంచెం మెత్తగా ఉడికించినా పర్లేదండి, ఎందుకంటే BisibeleBath వచ్చేసి బాగా సాఫ్ట్గా వస్తుంది కాబట్టి మనకు రైసు పప్పు ఏమీ కనిపించకూడదు అందులో. ఓకే అండి, ఇది మొత్తం ఒక్కసారి కలుపుకొని ఇందులో మనం సైడ్ ఉడకబెట్టుకున్న ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. దీనికైతే కొంచెం పెద్ద సైజు గిన్నె తీసుకోండి, మరి చిన్న సైజు గిన్నె అయితే మనం కలుపుకోవటానికి. నెక్స్ట్ వచ్చి మనం పులుసు కూడా యాడ్ చేయాలి కాబట్టి సరిపోదన్నమాట. ఓకే, ఒక పెద్ద గిన్నెలో వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మనం ముందుగా చింతపండు తీసి ఉంచుకున్నాం కదండి, అది మొత్తం అయితే నానిపోయింది. ఇప్పుడు మొత్తం దాంట్లోంచి పులుసు అంతా ఇందులోకి వంపేసుకోవాలి. అవసరం అనుకుంటే ఒక 2 గ్లాసెస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఎందుకంటే ఈ రైస్కి కొంచెం వాటర్ పడతాయన్నమాట. ఓకే, మొత్తం అయితే చింతపండులో పులుపు మొత్తం ఇందులో వంపేసుకొని మొత్తం ఒక్కసారిగా కలిపేసుకోవాలండి. మన ముక్కలకి రైస్కి ఈ చింతపండు పులుపు పట్టేంతగా మొత్తం కలిపేసుకొని మీకు ఏదైనా వాటర్ అవసరం అనిపిస్తే ఇప్పుడే ఒక గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు. మరి అంత థిక్గా అయితే ఉండకూడదండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కలిపి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం ముందుగా అవన్నీ వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదండి.
దినుసులు మొత్తం అవన్నీ ఒకసారి చల్లార్చుకున్న తర్వాత మిక్సీకి అయితే వేసేసుకుందాము. వీలైనంత వరకు ఫైన్ పౌడర్గా తయారు చేసుకోవాలండి. ఓకే, ఆ కొబ్బరి కూడా అందులో యాడ్ చేసేసి ఫైన్ పౌడర్లా తయారు చేసుకోవాలి. చూసారా వీడియోలో చూపించినట్టుగా మీరు అలా అయితే పౌడర్ తయారు చేసేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టిన రైస్లో అయితే వేసేసుకొని ఆ మసాలా మొత్తం మన రైస్కు పట్టేలా మొత్తం ఒక్కసారిగా అయితే కలిపేసుకోవాలండి. కొంచెం కూడా ఉండలు లేకుండా చూసుకోండి. ఇప్పుడు మనకు కావాలంటే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే ఈ పౌడర్ అంతా వేసాం కదండి, దీనివల్ల కూడా థిక్నెస్ వస్తుంది రైస్. అందువల్ల ఇప్పుడు కావాలంటే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసేసుకొని బాగా కొంచెం లూజ్గా అయితే వీడియోలో చూపించినట్టుగా కలిపేసుకోండి. ఇలా అయితే సరిపోతుందన్నమాట. ఓకే, ఇది పక్కన పెట్టేసుకొని మనమైతే ముందుగా పోపు రెడీ చేసుకుందామండి. ఓకే, ఈ పోపుకి వచ్చేసి కొంచెం ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ సరిపోతుందండి. ఎక్కువ శాతం దీనికి నెయ్యి ఎక్కువ వేస్తేనే టేస్ట్ వస్తుందన్నమాట. పోపు మొత్తం నెయ్యిలోనే ఎక్కువగా వేగాలి. ఓకే అండి, కొంచెం నెయ్యి కాగడం అయిపోయిన తర్వాత ఇందులోనే మనం ఒక స్పూన్ వచ్చేసి పోపు దినుసులు అయితే వేద్దాము. కొంచెం పోపు దినుసులు వేగిన తర్వాత ఒక రెమ్మ వచ్చి కరివేపాకు కూడా అందులోనే వేసేద్దాం అనమాట. మనం ముందుగా దాంట్లో వేసాం కదండి, పర్లేదు, అయినా కూడా ఇంకో రెమ్మ వేసుకోవచ్చు, ఇందులో కూడా పోపులో టేస్ట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అది బాగా కలిపేసుకోవాలి. ఇందులోసి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పోపులోకి చూసారా ఒక్కసారి ఏం వేసానో, అదేనండి ఇంగువ అండి. ఒకే ఒక స్పూన్ ఇంగువ వేసుకున్నామంటే ఆ పోపు టేస్టే మారిపోతుందండి. ఓకే, మొత్తం ఒక్కసారి మనం రైస్లో పోసేసుకుందాము. ఇప్పుడే కొంచెం వచ్చేసి కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని మొత్తంగా కలిపేసుకుందాము. మనం వేసిన పోపు మొత్తము రైస్కు పట్టాలన్నమాట. ఓకే, ఒక్కసారి వేసేసుకొని ఒక్కసారి మీరు టేస్ట్ చూసుకోండి. ఉప్పు ఏదైనా కొంచెం తగ్గింది అనిపిస్తే ఇప్పుడు మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఒక 5 మినిట్స్ వచ్చేసి మనం స్టవ్ మీద పెడతాం కాబట్టి. ఇప్పుడు ఒకసారి మీకు ఏదైనా తగ్గింది సాల్ట్ అనిపిస్తే కొంచెం యాడ్ చేసేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉండే BisibeleBath అయితే మనకు చక్కగా రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, ఇప్పుడు మనకు రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఫైనల్గా కొంచెం కొత్తిమీర పైనుండి గార్నిష్ చేసేసుకొని వేడి వేడిగా మనం బౌల్స్లో వడ్డించుకొని తినేసేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే BisibeleBath అయితే మనకు రెడీ అయిపోయింది. మనం ఎక్కువగా గుళ్ళల్లోనే తింటుంటాం కదండి, మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఇంతే ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.